ప్రముఖ పుణ్యక్షేత్రం dharmapuri శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం స్వామివార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దేవస్థానంలోని శేషప్ప కళావేదికపై నిత్యం నిర్వహించే నృసింహస్వామివారి కళ్యాణంతో పాటు శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండవగా వేద పండితులు, అర్చకులు నిర్వహించారు. అంతకుముందు నృసింహుని ఆలయ పక్షాన గోదావరి నది వద్ద గల శ్రీ రామాలయంలో స్వామివారి కళ్యాణోత్సవం కోసం ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి సంకటాల శ్రీనివాస్, దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు జక్కు రవీందర్ దంపతులు, ధర్మకర్తల మండలి సభ్యులు ఏదులాపురం మహేందర్, బాదినేని వెంకటేష్, బొల్లారపు పోచయ్య, గుడ్ల రవీందర్, కొమరెల్లి పవన్ కుమార్, మందుల మల్లేష్, నెదునూరి శ్రీధర్, రాపర్తి సాయి కిరణ్, స్తంభంకాడి గణేష్, సంబేట తిరుపతి, ఉజ్జల సౌజన్య నరేందర్, వేద పండితులు బొజ్జ రమేష్ శర్మ, ముఖ్య అర్చకులు నంబి శ్రీనివాసాచార్యులు, అర్చకులు నంబి అరుణ్ కుమార్, చక్రపాణి కిరణ్ కుమార్, సీనియర్ అసిస్టెంట్ అలవాల శ్రీనివాస్, అర్చకులు, సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
విశాంతప్రియాయ నమః. నాభిం పూజయామి పరమాత్మే నమః. ఉదయం పూజయామి శ్రీకంఠాయ నమః. కంఠం పూజయామి సర్వార్థధారణే నమః.
ఇక మంగళారతి పూలు పండ్లు అన్నీ తీసుకోండి.
రేటు వేరే వాళ్ళు వచ్చిందని ఇప్పుడే నడవదా? వేరే వాళ్ళు మాల వచ్చిందని చెప్పి.
ఏ వస్తారని ఇక్కడ పోతుంది ఇస్తాం.
శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తర.
మహాదేవి విద్మహే.
గణేష్ అక్కడే ఉన్నాడా? గణేష్ అక్కడ విగ్రహం విగ్రహం తదం వృక్షసేన సమాశ్రయే ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి.
ఓం విదంతే దక్షిణాతో
రాజో రాజస్య
సూర్యావసరే
క్షత్రముష్టియం త్రిషు
సోమేన పంచదశేన
పాదేన సకలేన రక్షా
రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. గట్టి చప్పట్లు.
విశ్వాయ సోమినో
యజ్ఞోపవీతం బలం పవిత్రం ప్రజాపతేయ స్వామి పురస్తాత్.
ఆయుష్యమగ్రియం ప్రతిమం చ భద్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
హిరణ్యజ్ఞోపవీతబలం కృత్యా ఓం
హిరణ్యయోపవీతబలం కృత్య మరొక్కసారి హిరణ్యయజ్ఞోపవీతబలం గోవింద గట్టి చప్పట్లు. అయ్యో అప్పచెప్పట్లు చెప్తారు. పునరాచమనం దత్వా ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయా విషయ ప్రవరాన్విత వసిష్ఠగో.
చంద్రాయ చెప్పండి అందరూ కూడా. ఓం నమో భగవతే నారసింహాయ.
ఓం నమో భగవతే నారసింహాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ.
బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ
జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
దేవస్య పాదౌ ప్రక్షాళ్య
కేశవాయ నమః. ఆచమనీయం సమర్పయామి.
ముఖదేహ భూయాని కామయామి ఇమాం సమగ్రస్యేహం భగవేన సహ వక్షసా. లక్ష్మీనారాయణ చంద్రా సావధాన వసంతలక్ష్మీ వరరాజ్యలక్ష్మీ క్షీరాబ్ధిపుత్రీ కమలాయతాక్షి శ్రీకృష్ణపత్ని విష్ణుపత్ని గిరిరాజపుత్రి సువర్ణ స్వామి గోవింద మంగళవాద్యమే సహ ఓం మాంగళ్యతంతునానేన నమస్కరోమి. అనయా కృత పూజయ మాంగళ్యం చేసే చేయండి. బోలో జగదంబ మాతాకి, బోలో జగజ్జననీకి, లోకమాతాకి, లోక సంరక్షణకి, రాజా రామచంద్ర భగవానికి, లక్ష్మీ నరసింహ భగవానికి మంగళవాద్యం సహ. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. మళ్ళీ లక్ష్మీ నరసింహ భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, బోలో సీతా మాతాకి. కృష్ణేవ ధర్మరాసమో కామస్య తృప్తిమానందం తస్యాగ్నేపాదేహమా మోద ప్రమోదానందః దృష్టయోర్నిహితస్సుభः సత్యే పదాంగస్య తృప్తి. సత్య చప్పట్లు ఒకటే విధాలు. రాజా రామచంద్ర భగవానికి. పశవో మే కామస్య వృద్ధదా. యజ్ఞో మే కామస్య వృద్ధదా. శ్రియో పీతాంబరాలంకృతమధ్యకాయ పీతామహేంద్రమరవందితాయ పిత్రే సభక్తస్య జనస్య కుమాత్రే నమోస్తు రామాయ సలక్షణాయ నమో నమస్తే కిల పూజితాయ నమశ్చంద్రనివారణాయ నమో నమస్తే రఘువంశజాయ నమోస్తు రామాయ సలక్షణాయ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భవనాశన పీఠాయ గౌతమే తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీ నృసింహాయ తే నమః. dharmapuri తీర్థక్షేత్రంలో లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీరామ నవమి పురస్కరించుకొని ప్రతివార్షిక శ్రీరామ కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క నిత్య కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవపేతంగా కనుల పండుగగా నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఇటు కళ్యాణం లోకానికి హితం చేకూర్చాలనే సత్సంకల్పించి ఇరువురి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకోవడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయము. ఈ ఆచార సాంప్రదాయాలను అనుసరించి ఈరోజు మన శేషప్ప కళావేదిక పైన ఇరువురి యొక్క కళ్యాణ మహోత్సవం భగవద్బంధువులు కూడా టికెట్ పొంది ఎంతోమంది ఇరువురి యొక్క కళ్యాణ మహోత్సవం ఒక సుకృతంగా భావించి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. భగవంతుడు లక్ష్మీనరసింహస్వామి అదేవిధంగా సీతారామచంద్రస్వామి మనందరినీ కూడా అనుగ్రహించాలని చెప్పేసి ఇటు కళ్యాణం లోకానికి హితం చేకూర్చాలని చెప్పేసి స్వామివార్లను ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.